అట్ల తద్దోయ్ ఆరెట్లోయ్ ముద్దపప్పోయ్ మూడెట్లోయ్. అట్ల తద్దోయ్ ఆరెట్లోయ్ ముద్దపప్పోయ్ మూడెట్లోయ్. బ్రాహ్మి ముహూర్తంలో లేవండి చల్దులారాగించండి. బ్రాహ్మి ముహూర్తంలో లేవండి చల్దులారాగించండి. ఆటలు ఆడుచు పాటలు పాడుచు కేరింతలు కొడదామండోయ్. ఆటలు ఆడుచు పాటలు పాడుచు కేరింతలు కొడదామండోయ్. అట్ల తద్దోయ్ ఆరెట్లోయ్ ముద్దపప్పోయ్ మూడెట్లోయ్. చెమ్మ చెక్క చారడేసి మొగ్గ అట్లు పోయంగ అరగించంగ ముత్యాల చెమ్మ చెక్క ముగ్గులేయంగ రత్నాల చెమ్మ చెక్క రంగులేయంగ పగడాల చెమ్మ చెక్క పందిరేయంగ. <laughs> ఎన్నెన్నో మనమాడుకుందాం రారెండోయ్ రారండి. అనెన్నో ఆటలు ఆడుకుందాం రారెండోయ్ రారండి. కోతి కొమ్మచ్చు తొక్కుడు బిళ్ళలు ఆడుకుందాం రారెండోయ్. తద్ది నోములు నోద్దాము రారెండోయ్ రారండి. అట్ల తద్దోయ్ ఆరెట్లోయ్ ముద్దపప్పోయ్ మూడెట్లోయ్. అట్ల తద్దోయ్ ఆరెట్లోయ్ ముద్దపప్పోయ్ మూడెట్లోయ్. వియ్యాల వారు వస్తారు చీరలు సారెలు తెస్తారు పువ్వులు పండ్లు తెస్తారు పంచుదాము రారెండోయ్. పువ్వులు పండ్లు తెస్తారు పంచుదాము రారెండోయ్. ఉయ్యాలలందరూ ఊగుదాము రారండి రారండి. వ్రతము క్రమము తప్పక చేద్దాం రారెండోయ్ రారండి. ఉయ్యాలలందరూ ఊగుదాము రారండి రారండి. వ్రతము క్రమము తప్పక చేద్దాం రారెండోయ్ రారండి. అట్ల తద్దోయ్ ఆరెట్లోయ్ ముద్దపప్పోయ్ మూడెట్లోయ్. అట్ల తద్దోయ్ ఆరెట్లోయ్ ముద్దపప్పోయ్ మూడెట్లోయ్.